ముఖ్యంగా చెప్పడం ఏమంటే, ఇప్పుడు ఈ అనంతపురము అర్బన్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా అఖండమైనటువంటి మెజార్టీతో మన ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారిని గెలిపించారు. మరి ఆయన ఎన్నికైనటువంటి ఈ నూరు రోజుల్లో అనంత అభివృద్ధి కోసము చాలా కృషి చేస్తున్నారు. పూడికలు అయితేనేమి, డ్రైనేజ్ వ్యవస్థ అయితేనేమి, శానిటేషన్ ఇవన్నిటి మీద అతను దృష్టి సారించి ప్రతి విధంగా ఏ ఒక్కరు వచ్చినా పార్టీ ఆఫీసుకి ఆయన అందుబాటులో ఉండు వాళ్ళ సమస్యలను సాల్వ్ చేస్తున్నారు. అంతేకాకుండా ప్రతి వార్డులో కూడా ఇప్పుడు ఉన్నటువంటి చైర్మన్ వసీం గారు శానిటేషన్ గురించి కానీ, తర్వాత వర్కర్స్ గురించి కానీ, వర్కర్స్ కావాల్సిన పనిముట్ల గురించి కానీ, ఫాగింగ్ కానీ, స్ప్రే కానీ కాలువల్లో చేయడం లేదు. ఇప్పుడు టౌన్లో విపరీతంగా దోమలు పెరిగిపోయాయి. డెంగ్యూ, మలేరియా, వైరల్ ఫీవర్స్ ప్రబలి ప్రబలిపోయినాయి. ఎక్కడ కూడా ఫాగింగ్ లేదు. ఎన్నిసార్లు జనాలు స్పందన కార్యక్రమంలో పోయి వాళ్లకు అర్జీలు ఇచ్చినా చీమ కుట్టినట్టు లేదు. మరి ఇటువంటి మేయరు అనంతపుర అర్బన్ నియోజకవర్గానికి అవసరమా అని నేను అడుగుతున్నాను. ఇక ఉన్నది వాళ్ళకు ఒకటిన్నర సంవత్సరం ఉంది. ఆయన దిగిపోవడానికి రెడీగా ఉంటే మాకు కావాల్సినటువంటి టీడీపీకి సంబంధించిన మంచి వ్యక్తి మేయర్గా ఎన్నుకొని మేము ఈ అనంత నగరాన్ని ఎంతో అభివృద్ధి చేసి సుందరంగా తీర్చిదిద్దే వ్యక్తిని ఎన్నుకుంటామని అతనికి ఇదే సవాల్ విసురుతున్నాము.